Hello all, welcome to Katha Cheppana. మన తెనాలి రామకృష్ణ కథలలో ఈరోజు కథ వచ్చేసి ఎర్రటి నెమలి. శ్రీకృష్ణదేవరాయలకి వింతైన అరుదైన వస్తువులు ప్రోగు చేయడం చాలా ఇష్టం. అందుకోసమని రాజసభలోని ప్రతి సభ్యుడు రాజుని సంతోషపెట్టడానికి, ఆయనకు బహుమతిగా ఇవ్వడానికి ఎప్పుడూ అరుదైన వస్తువుల కోసం చూస్తూ ఉండేవారు. ఒకసారి ఒక రాజసభ సభ్యుడు కొత్తగా ఆలోచించి ఒక నెమలిని ఒక నిపుణుని చేత ఎర్రటి రంగు వేయించి దాన్ని అతడి దగ్గర మనుషులు మధ్యప్రదేశ్కు చెందిన దట్టమైన అడవుల నుండి తెచ్చారని చెప్పి రాజు వద్దకు తీసుకొచ్చాడు. ఆ ఎర్రటి నెమలిని చూసి రాజు ఎంతో ఆశ్చర్యపోతాడు. అతడికి ఈ నెమలిని తీసుకురావడానికి ఎంత ఖర్చు అయిందని అడిగాడు. అప్పుడు అతను యాభై వేల రూకలు దాటింది అని చెప్పాడు. ఈ నాటకాన్ని అంతా ప్రత్యక్షంగా చూస్తున్న తెనాలి రామకృష్ణ నిశ్శబ్దంగా ఉన్నాడు. నెమలి ఎప్పుడూ ఎర్రగా ఉండదని అతడికి తెలుసు. అది రాజసభ సభ్యుడు ఏదో పన్నాగం పన్నాడని తెలుసుకుంటాడు. నెమలికి రంగు వేసిన నిపుణ్ణి వెతికి పట్టి తన దగ్గర ఉన్న నాలుగు నెమళ్ళకు కూడా అదే రంగు వేయించి మరుసటి రోజు నాలుగు నెమళ్లను మరియు ఆ రంగు వేసిన నిపుణ్ణి కూడా రాజసభకు తీసుకొచ్చాడు తెనాలి రామకృష్ణ. మహారాజు తెనాలి రామకృష్ణకు కూడా యాభై వేల రూకలు ఇవ్వాలని మంత్రిని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు తెనాలి రామకృష్ణ ఆ నిపుణుని కేసి చూపిస్తూ, ఓ రాజా, ఈ డబ్బుకు హక్కుదారుడు ఎవరైనా ఉన్నారంటే అతను ఈ నిపుణుడు మాత్రమే. ఎందుకంటే ఈయన దేని రంగైనా మార్చగల సమర్థుడు. అందుకోసమని ఆ డబ్బు ఇతడికే చెందాలి అని తెనాలి రామకృష్ణ రాజుకు చెప్తాడు. అప్పుడు మహారాజు ఈ నాటకం అంతా అర్థం చేసుకొని ఆ రాజసభ సభ్యుని నుంచి యాభై వేల రూకలు తిరిగి తీసుకొని అతడికి శిక్ష విధించవలసిందిగా ఆజ్ఞాపిస్తాడు. తెనాలి రామకృష్ణ తెలివికి ప్రశంసించి కానుకలు ఇస్తాడు. మరొక కొత్త తెనాలి రామకృష్ణ కథతో మీ ముందు ఉంటాను. ఓకేనా? Bye. Thank you.